కొత్తగూడెం మున్సిపాలిటీలో సంత టెండర్ విషయంలో జరిగిన అవినీతి అక్రమాలపై శౌరన్న గారి నాయకత్వంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం మనం కొత్తగూడెం మున్సిపాలిటీని సేవ్ చేసుకోవాలి, కాపాడుకోవాలి, భావితరాలకు నీతివంతమైనటువంటి పాలన అందించే పాలకవర్గం మనకు కావాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మేము ఒక కార్యక్రమాన్ని తీసుకొని అవినీతి జరుగుతూ ఉంది, దాన్ని ఏ విధంగా మనం ప్యాసిఫై చేసుకోవాలా, అలాగే భవిష్యత్తులో దానివల్ల ఈ ఊరు నష్టపోకుండా ఎలా ఉండాలి అనేటువంటి ఒక చర్చించి కార్యక్రమం తీసుకున్నాం. ఆ చర్చలో పాల్గొన్నటువంటి ఎవరో ఎవరో పొలిటికల్ బ్రోకర్లని, లేకపోతే రాజకీయ నిరుద్యోగులని, అజ్ఞానులని చెప్పేసి ఈ మున్సిపల్ పాలక వర్గంకి సంబంధించినటువంటి ఒక ఇరవై మంది కౌన్సిలర్లు నిన్న ముక్త కంఠంతో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నిజంగా వారిలో ఈ ఐక్యతని తీసుకొచ్చిన ఈ రౌండ్ టేబుల్కి మీరు పాలకవర్గం చైర్మన్ అయినటువంటి కాపు సీతాలక్ష్మి గారు రుణపడి ఉండాలి. ఎందుకంటే ఒక ఆరు నెలల క్రితం మీ మీద ఇందులో మీ పక్కన కూర్చున్నటువంటి సభ్యులే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లే మీ మీద అవిశ్వాస తీర్మానం పెడితే తదనంతర పరిణామాలు ఏం జరిగినాయో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మేము అలాగే యావత్ కొత్తగూడెం ప్రజానీకం చూసింది. సరే, ఆ రోజు ఉప్పు నిప్పుగా ఉన్నటువంటి మీరు ఇవాళ పాలక మండలిలో అవినీతి జరుగుతూ ఉన్నదమ్మా అని చెప్పి చెప్పంగానే ఏమైనా గొడవలు మాకుంటే అంతవరకే ఇక్కడంతా మేము ఒకటే అని చెప్పి మీరు నినాదించడం, అలాగే వాళ్ళందరినీ కలుపుకొని కూర్చోవడం చాలా సంతోషదాయకం. సరే, మేము ఈ సందర్భంగా మీలో ఐక్యత తీసుకురావడం కోసం ఈ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఉపయోగపడిందని భావిస్తూ, ప్రధానంగా మేము కూర్చున్న విషయం ఏంటంటే అండి, సంతలో టెండర్ల విషయంలో అవినీతి జరిగిందనేది మా ప్రధానమైనటువంటి ఎజెండా. దానిలో భాగంగానే గతంలో యాభై లక్షల రూపాయలు, ముప్పై నాలుగు లక్షల రూపాయలు పలికినటువంటి టెండర్ని ఈరోజు సిపిఐ పార్టీలో ఉన్నటువంటి నాయకుల బినామీలకు మీరు అప్పజెప్పేటువంటి కార్యక్రమాన్ని పాలక మండలిలో బీఆర్ఎస్ చైర్మన్గా ఉండి కూడా మీరు వారికి సహాయ సహకారాలు అందించి వారి పక్షాన మీరు పనిచేశారు. మీ పదవిని కాపాడుకోవడానికి, లేకపోతే భవిష్యత్తులో మీకు జరిగేటువంటి రాజకీయ లబ్ధి కోసం మీరు ఆ పని చేశారని చెప్పి నేను ప్రత్యక్షంగా ఇప్పుడు అవి ఆరోపణ చేస్తా ఉన్నా.
ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు.
ఎందుకనంటే ఈ ఎవరైతే ముగ్గురు ఎవరైతే ఉన్నారో గతంలో ఏ శాసనసభ్యుడు ఉన్నా కూడా ఇదే టీం కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అవినీతి ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారో ఖచ్చితంగా చెప్పాలని చెప్పి నిన్న మిత్రులు చెప్పారు. అదే ఈరోజు ఎవరైతే ఏ బినామీ ఉన్నాడో, ఏదైతే బినామీ ఉన్నాడో గతంలో ముప్పై మూడో వార్డులో ఇదే బినామీ ఒక ఇల్లు కట్టుకుంటుంటే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రఘుమాచార్య అన్న నేను కమిషనర్కి కంప్లైంట్ చేసి ఆ ఇల్లు కూలగొట్టించినాం. అది వాస్తవం కాదా? ముప్పై ఆరు ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ భర్తతోటి కొల్లుడై ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ భర్త కొల్లుడైపోయి మీరు ముప్పై మూడో వార్డులో ఆరు వందల యాభై గజాల ప్రభుత్వ స్థలాన్ని దోచుకున్న మాట వాస్తవం కాదా? ఇంకొక కౌన్సిలర్ పాత కౌన్సిలర్ని తీసుకొని మీరు అదే ముప్పై మూడో వార్డులో ఎనిమిది వందల గజాల స్థలాన్ని మాకు ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి మీరు లిఖితపూర్వకంగా దరఖాస్తు పెట్టుకొని ఇంటి నెంబర్లకు అప్లై చేసుకున్నటువంటి మాస్త మాట వాస్తవం కదా? ఇలా చెప్పుకుంటూ పోతే వాస్తవాలు చాలా ఉన్నాయి. పద్ధతిగా సిస్టమ్ ప్రకారం నిజంగా పని జరిగితే ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి అంతా జైళ్ళలో ఉంటుంది. ఖచ్చితంగా మీ కోరిక తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళే గత పాలక మండలి ఐదేడు సంవత్సరాల్లో ఈ మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతి మీద నిష్పక్షపాతంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి విచారణ జరిపించాలని చెప్పేసి Government of Telangana municipal administration principal secretary Dana Kishore సార్కి ఇవాళ ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ అయినటువంటి గౌతమ్ సార్ కూడా ఈరోజు మేము ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. అలాగే స్థానిక శాసనసభ్యులు కూడా ఈ వ్యవహారానికి బాధ్యత వహించాలి. ఒకటే పాయింట్, సంతలో టెండర్లలో అవినీతి అవక అవకతవకలు జరిగాయి. దానికి సంబంధించి rule position, rule of law మీరు ఫాలో కాలేదనేది మా ప్రధానమైనటువంటి ఆరోపణ. మేమేమన్నామండి, టెండర్ నోటిఫికేషన్ ఏ గుర్తింపు పొందినటువంటి పత్రికలు ఇవ్వలేదన్నాం. వీళ్ళు నిన్న కూర్చొని ఒక కౌన్సిలర్స్ అందరు కూర్చొని ఇవి పేపర్లు కాదా, ఇవి అవి కాదా అని చూపించినారు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక వ్యక్తి ఏదైనా పని చేస్తే ఒక ప్రకటన ఇవ్వడితే అది పేపర్ ప్రకటన అవుతుంది కానీ అది టెండర్ కాదు. టెండర్ నోటిఫికేషన్కి ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటిఫికేషన్కి ఒక సపరేట్ ఫార్మాట్ ఉంటుంది. అది ఒకవేళ మీరు మమ్మల్ని అజ్ఞానులు అన్నారు కదా, మేము మిమ్మల్ని అజ్ఞానులు అన్నాం. ఎందుకంటే మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలు మీరు జ్ఞానవంతులు, నీతివంతులు అని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ని మేము హర్ట్ చేయము. దయచేసి టెండర్కి పత్రికా స్టేట్మెంట్కి ఉన్నటువంటి తేడాని మీరు గుర్తించండి. గుర్తించిన తర్వాత అది ప్రొసీజర్ ప్రకారం అయితే కంటిన్యూ చేయడం మాకేం అభ్యంతరం లేదు. అందులో మేము రూపాయి ఎవరిని ఆశించేది లేదు. లేకపోతే మా మనుషులు ఎవరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ టెండర్లు వేసి, లేకపోతే బినామీ కాంట్రాక్టర్ ఎట్లయితే మున్సిపల్ కౌన్సిలర్గా భార్య కౌన్సిలర్ అయితే భర్త టెండర్లు వేసుకునే కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలకు మేము ఎవరు ఇక్కడ ఉన్న పాల్ పాల్గొనలే. ఈ రోజు వరకు కూడా మాకు టెండర్లు వేసే ప్రక్రియ తెలియదు. అలాగే ఈ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో దీని మీద ఖచ్చితంగా వారు స్పందించాలా. ఎందుకంటే కొత్తగూడెం మున్సిపాలిటీ, కొత్తగూడెం నియోజకవర్గంలో ప్రజలకు చాలా మంచి ఆదాయం అందించేటువంటి వ్యవస్థ వ్యవస్థ దాన్ని ఈ విధంగా నష్టపోతూ ఉంటే, అవినీతి పడతా ఉంటే మా ఓట్లతోటి గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యులు స్పందించాలా. మరి ఆయన గారు ఎందుకు స్పందించట్లేదో ఈ జనాలు మేము జనాలతో పాటు మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. నిష్పక్షపాత నిష్పక్షపాతంగా ఈ టెండర్ల విషయంలో జరిగిన అవినీతి అవకతవకలకు బాధ్యత వహిస్తూ ఈ పాలక మండలి ద్వారా పాస్ అయినటువంటి టెండర్ను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ శాసనసభ్యులే బాధ్యత తీసుకొని రీటెండర్కి రీటెండర్ నోటిఫికేషన్ ఇప్పించేటువంటి బాధ్యత ఈ శాసనసభ్యులే తీసుకోవాలని చెప్పి మీ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తాం. అలాగే శాసనసభ్యులుగా జలగం వెంకట్రావు గారు ఉన్నప్పుడు ఇదే సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా గారు ఆ రోజు ఒక ఐదు వందల మంది స్ట్రీట్ వెండర్స్ అంటే వీధి వీధి వీధుల పొంటి, ఎంజీ రోడ్ల పొంటి అక్కడిక్కడ బుట్టలు తట్టాలు పెట్టుకొని కూరగాయలు అమ్ముకోవడం కానీ ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి రవీంద్రనాథ్ గారు ఆర్డీఓ గారు ఉండగా మూడు నాలుగు గంటల సేపు ధర్నా చేశారు. ఆ ధర్నా యొక్క సారాంశం ఏమిటనంటే వీళ్ళ దగ్గర నుంచి మున్సిపల్ వసూలు చేసేటువంటి పన్నులను వసూలు చేయకూడదని. మరి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది, మరి ఇవాళ మీకు సంబంధించినటువంటి వాళ్ళు పాఠాలు తీసుకుంటా ఉన్నారు. ఈ ఈ రోజుకి వారం రోజుల నుంచి వాళ్ళు వసూలు కార్యక్రమం చేస్తూ ఉన్నారట, ఏది టెండర్ తీసుకున్న వాళ్ళు. మరి వాళ్ళకి వీళ్ళు మినహాయింపు ఇచ్చారా లేదా అనేటువంటి విషయాన్ని ఈ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా గారు ఈ ప్రజలకు సమాధానం చెప్పాలి, చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను. సో ఈ విధంగా కేవలం వారి మీద అవినీతి ఆరోపణలాగానే ఆలీబాబా చాలీస్ చోర్ ఏకమైనట్టు వాళ్ళందరూ గుమిగూడి ఏకమైపోయి మేమందరం మంచోళ్ళమే అని చెప్పి వారికి వారు సర్టిఫికేట్ ఇచ్చుకుంటే సరిపోదు. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈరోజు అది ప్రభుత్వాన్ని దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి గత ఐదు సంవత్సరాల పాలక మండలిపై మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలపై ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించాలని చెప్పి మేము ఈరోజే ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా రాసి దాని మీద విచారణ చేయించేటువంటి కార్యక్రమం తీసుకుంటాం. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా నిన్న కౌన్సిలర్స్ కూడా మాట్లాడారు. ఏమనంటే ఇక్కడ అవినీతి జరగలేదు, అభివృద్ధి గురించి మాట్లాడండి అని చెప్పి నేను కూడా ఆ సమావేశానికి వెళ్ళానని చెప్పి ఒక సోదరుడు మాట్లాడిండు. అదే సోదరుడు అవినీతి జరిగింది, అవినీతితో పాటు అభివృద్ధి జరిగిందని చెప్పి ఒప్పుకున్న వీడియోస్ మీడియా మిత్రుల దగ్గర ఉన్నాయి. ఒకవేళ దొరకకపోతే మాకు చెప్పండి, మేము కూడా పంపిస్తాం. అంటే మా దగ్గర వచ్చినప్పుడు ఆ మిత్రుడు ఒప్పుకొని వెళ్ళిన తర్వాత అక్కడ ఆ కౌన్సిలర్ టీంలో కూర్చున్న తర్వాత వారికి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తోటి మాట మార్చేటువంటి పద్ధతి సరైనది కాదు. అలాగే ఈ విషయాలలో ఏదైతే జరుగుతున్నటువంటి విషయాల్లో సైడ్ ట్రాక్ చేయకుండా పెద్దలు ఎవరైనా విఘ్నతతోటి అపార అనుభవం, ఇప్పుడు ఇక్కడ ఈ ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో శాసనసభ్యులను మినహాయిస్తే మళ్ళీ ఆ స్థాయి అనుభవం కలిగినటువంటి వ్యక్తి శౌరన్న గారు గత పదేళ్లుగా ప్రజా ఉద్యమాలు చేస్తూ పార్టీలకు అతీతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర కార్యదర్శిగా ఎదిగినటువంటి మిత్రుడు సో అడ్వకేట్ సోదరుడు కామేష్ గారు, అలాగే విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగి ఏఐఎస్ఎఫ్ తోటి విద్యార్థి ఓనమాలు నేర్చుకొని ఇవాళ కొత్తగూడెం పట్టణ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి జలాలు, ఇతర మిత్రులు ఎవరైతే ఉన్నారో మోరే భాస్కర్ తెలంగాణ ఉద్యమకారుడు, వీళ్ళందరికీ కూడా ఒక ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రజల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక అవసరాల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్సెస్ పట్ల వారికి అవగాహన ఉన్నది. కేవలం టెండర్లు రద్దు చేయాలి, మిగతా అంతా మీరేం చేసుకున్నారో చేసుకోండి, కాలం దానికి సమాధానం చెప్తుంది. కానీ మా కళ్ళ ముందు జరిగినటువంటి టెండర్ల వల్ల ముప్పై నలభై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి నష్టం జరుగుతుంది అని చెప్పి మీకు ఆ టెండర్ని రద్దు చేయమని చెప్తే మీకు ఇంత కడుపు నొప్పి లేస్తే మరి మీరు తీసుకున్నటువంటి డబ్బులు మళ్ళీ వాపస్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఆ భయం మీకు పట్టుకున్నదేమో అని చెప్పి మేము అనుకోవాల్సి వస్తుంది, ఇలా అనుకోవాల్సి వస్తుంది. అట్లనే మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా rule is rule, rule for all, చట్టబద్ధంగా ఈ దేశ పౌరుడికి చట్టం అందరికీ సమానమే. ఒకవేళ మేము ఏదైనా తప్పు చేస్తే మీరు చట్ట ప్రకారం మీరు ఏ చర్యలు తీసుకున్నా మేము చట్టబద్ధంగా వాటిని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు పనులు, తప్పుడు సమాచారాలు ఈ సభ్య సమాజానికి ఇవ్వద్దని చెప్పి మీకు హితవు పలుకుతూ ముగిస్తా ఉన్నాను.